అంబుజా వద్దు, యాదాద్రి జిల్లాలో cement ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తున్న జనం. సో మనం మన తమ్నేల్ మీద కూడా అదే ఉంటుంది. మరో మరో లగచర్ల కానున్న రామన్నపేట అంటే ఇది యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలో ambuja cement ఫ్యాక్టరీ కోసం అనేది ప్రయత్నాలు జరుగుతున్నాయి నిర్మించడానికి. దాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, నిర్వాసితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఉద్యమం చేస్తున్న పరిస్థితి. అదే వార్తలో మనం పంట పొలాలు బీడుగా మారే ప్రమాదం, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం, పోరుబాట పడుతున్న పల్లెలు, ఊరూరా నిరసన దీక్షలు. సో ఏకమవుతున్న పార్టీలు, ప్రజా సంఘాలని వార్తలు. యాదాద్రి భువనగిరి జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలోని రామన్నపేట మండలంలో అంబుజా cement ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ సమయంలో ఇప్పటికే తమ నిరసన తెలియజేశారు. ఫ్యాక్టరీ ఏర్పాటుతో యువతకు ఉపాధి లభిస్తుందని ఓ అభిప్రాయం ఉండగా పచ్చని పొలాలు బీడుగా మారతాయని ఇరవై నాలుగు గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. డ్రై పోర్ట్ పేరిట సేకరించి సేకరించిన భూమిలో cement ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం, ఒక డ్రై పోర్ట్ అని చెప్పినట్టు ఏందో మిగతా ఎనిమిదో పేజీలో పోదాం. ఎందుకంటే మరి ఇది కూడా ప్రతిపక్షాలకు ఆయుధంగా మారుతుందా, మరో లగచర్ల ఘటనను ఈ రామన్నపేట తలపిస్తుందా ఏందో చూడాలి. అయ్యో అంబుజా వద్దు ఇదే సరికాదంటున్నారు, దీనికి వ్యతిరేకంగా పోరాడతామని పేర్కొంటున్నారు. మరోవైపు పలు పార్టీలు, ప్రజా సంఘాలు సైతం cement ఫ్యాక్టరీని ఏర్పాటు వ్యతిరేకిస్తున్నాయి. డ్రైపోర్ట్ పేరిట ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత కొత్త పరిశ్రమల ఏర్పాటు చేయాలని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం భావించింది. దీనికోసం ప్రత్యేక పాలసీని తీసుకొచ్చింది. తెలంగాణకు తీర ప్రాంతం లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా సరిహద్దున ఉన్న కోదాడ, గుంటూరు జిల్లా బార్డర్స్లో దామచర్లలో జాతీయ రహదారి బీబీనగర్ నడికుడి ప్రధాన రైల్వే లైన్ను ఆనుకొని ఉన్న చిట్యాల లేదా రామన్నపేటలో డ్రై పోర్ట్ నిర్మించాలని భావించింది. దీంతో రామన్నపేట మండల కేంద్రం సమీపంలోని దాదాపు మూడు వందల అరవై ఐదు ఎకరాల భూమిని ఓ ప్రైవేట్ సంస్థ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య స్థానిక రైతుల నుంచి కొనుగోలు చేసింది. భూమిని కొనుగోలు చేసింది. ఆల్రెడీ మూడు వందల అరవై ఐదు ఎకరాలు సేకరించింది. బీఆర్ఎస్ పదేళ్ళ అధికారంలో ఉన్న డ్రైపోర్ట్ ఏర్పాటు అంశం ముందుకు సాగలేదు. ఇది సమస్య. డ్రైపోర్టు కోసం మూడు వందల అరవై ఐదు ఎకరాలు సేకరించిరు, ప్రైవేట్ కంపెనీకి ఇచ్చిరు, అంతా అయిపోయింది బీఆర్ఎస్ కాలంలో. ఇప్పుడు ఈ సర్కార్ వచ్చినాక దాన్ని cement ఫ్యాక్టరీ అంటుంది. ఇప్పుడు ఆ నెత్తి ఏ ఏ రాయి అయితే నెత్తి వాళ్ళు పట్టుకొని కన్నట్టు తయారైంది ప్రజల సమస్య పరిస్థితి. దాంట్లో ఉపాధి అవకాశాలు ఉండొచ్చు, దీంట్లో కూడా ఉండొచ్చు, కానీ దీని cement ఫ్యాక్టరీ వల్ల నష్టపోతాం, కాలుష్యం పెరుగుతుందని చెప్పేసి వాళ్ళ బాధ. cement ఫ్యాక్టరీ ఏర్పాటు నిర్ణయంతో బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పవర్లోకి వచ్చాక రామన్నపేట పరిసరాల్లో సేకరించిన మూడు వందల అరవై ఐదు ఎకరాల భూమిని సదరు ప్రైవేట్ సంస్థ ఆదాని గ్రూప్నకు అప్పగించింది. అగో ఆ ప్రైవేట్ సంస్థ ఆదాని గ్రూప్కి ఇచ్చిందట. ఇక చూడురి. దీంతో అక్కడ సుమారు డెబ్బై ఎకరాల్లో అంబుజా cement ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని కంపెనీ నిర్ణయించింది. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో ప్రజాభిప్రాయ సేకరణ సైతం చేపట్టారు చేపట్టారు. డ్రైపోర్టు ఏర్పాటు చేస్తామంటే తాము భూములను ఇచ్చామని, ఇప్పుడు కాలుష్యానికి కారణమయ్యే cement ఫ్యాక్టరీ ఏర్పాటు నిర్మించాలనుకుంటే ఒప్పుకునేది లేదని పరిసర గ్రామాల ప్రజలు స్పష్టం చేస్తున్నారు. వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేస్తున్నారు.
కాలుష్య భయం. రామన్నపేట మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటే సుమారు పన్నెండు జీపీలు ambuja cement ఫ్యాక్టరీ వెదజల్లే కాలుష్యం వల్ల ప్రభావితమయ్యే అవకాశం ఉందని ప్రజలు పేర్కొంటున్నారు. రామన్నపేటకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసీ కాలుష్యంతో సతమవుతున్న సతమతమవుతున్నామని వాపోతున్నారు. సో ఆల్రెడీ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో మూసీ ఉంది, దాని కాలుష్యంతో చచ్చిపోతున్నాం. మూసీతో మూసీకి తోడుగా ambuja cement ఫ్యాక్టరీ వస్తే ఆ కాలుష్యాన్ని భరించలేమని చెప్తున్నారు. అంతేకాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలు బీళ్ళుగా మారతాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారని పేర్కొన్నారు. ఇక పల్లెల పోరుబాట అనే ఒక వార్తను చూడొచ్చు. cement ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం గత అక్టోబర్లో తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ సమయంలో cement ఫ్యాక్టరీ ఏర్పాటును ప్రజలు ముక్తకంఠంతో వ్యతిరేకించారు. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాప్తంగా అంటే ఆందోళనలు చేసేందుకు ఆయా గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారు. రా పార్టీలు ప్రజా సంఘాలకు అతీతంగా వివిధ గ్రామాల్లో నిరసన దీక్షలు చేపడుతున్నారు. ఇప్పటికే రామన్నపేటకు సమీపంలో ఉన్న మేజర్ గ్రామ పంచాయతీలు సిరిపురం, వెల్లంకి గ్రామాల్లో నిరసన దీక్షలు చేపట్టారు. మూకుమ్మడిగా ప్రజలంతా ఈ దీక్షలో పాల్గొని cement ఫ్యాక్టరీ ఏర్పాటును తమకున్న ఏర్పాటుపై తమకున్న వ్యతిరేకతను స్పష్టంగా తెలియజేస్తున్నారు. జేఏసీ ఏర్పాటు ఆలోచన. సో దీనికి సంబంధించి జేఏసీ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నారట. cement ఫ్యాక్టరీ ఏర్పాటుపై నిరసన తెలియజేసేందుకు పార్టీలు సంఘాలకు అతీతంగా జేఏసీ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. దీనికోసం రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల ఏకతాటిపైకి వస్తున్నాయి. గ్రామాల్లో ప్రజలను చైతన్యవంతులు చేస్తూనే కంపెనీ ఏర్పాటుకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తున్నాయి. జేఏసీగా ఏర్పడి త్వరలో కార్యాచరణ ప్రకటించనున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే అంబుజా సిమెంట్ను వాళ్ళైతే వ్యతిరేకిస్తున్న పరిస్థితి. మొత్తంగా మరి మరో లగచర్ల ఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద ముందస్తు చర్యలు.